లలితాదేవి శ్రీచక్రం నుంచి రెండు యంత్రాలను పుట్టించింది. ఒకటి గేయ చక్రం, రెండవది కిరిచక్రం. గేయ చక్రాన్ని రాజశ్యామలాదేవికి, వారాహిదేవికి కిరిచక్రాన్ని ఇచ్చింది. ఇచ్ఛాశక్తి లలితాదేవి అయితే క్రియాశక్తి వారాహిదేవి అయితే జ్ఞానశక్తి రాజ్యశ్యామలాదేవి. లలితాదేవి తన బిడ్డ అయినటువంటి వారాహి మాతకి అమృతమైనటువంటి జలాలతో అభిషేకం చేసి తన కనుబొమ్మల ముడిలో నుంచి నాగలిని, రోకలి అనే ఆయుధాలను తీసి ఇచ్చింది. ఆజ్ఞాచక్రం నుండి బుద్ధిశక్తికి ప్రధాన స్థానం. ఈ ఆజ్ఞాచక్రం నుండి ఈ రెండు ఆయుధాలను సృష్టించిందంటే varahi తల్లి ఆజ్ఞశక్తి. అంటే వారాహిదేవి లలితాదేవి ఇచ్చే అన్ని ఆజ్ఞలను శక్తుల సేనలతో అమలు చేసే తల్లిగా varahi ఉంది. అందుకే ఈ తల్లిని ఆజ్ఞాచక్రేశ్వరని పేరొచ్చింది. ఈ తల్లిని స్మరించినంత మాత్రాననే మనకు రక్షణ లభిస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.